తెలంగాణ వ్యాప్తంగా గత కొన్ని రోజులుగా తీవ్ర సంచలనం సృ- సృష్టిస్తున్న teenmaar mallanna arrest అనే అంశం మీద ఇప్పుడు మనం ఆ, మల్లన్న ఇంటి దగ్గర స్వయంగా వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నాం. వాళ్ళ ఆ, మల్లన్న గారి భార్య, తల్లి, ఇతర కుటుంబ సభ్యులు, బీజేపీ తదితర పార్టీలు వీళ్ళందరితో మనం ఇప్పుడు మాట్లాడబోతున్నాం.
నమస్కారం అండి. ఈరోజు మీ ఈ ఈ రాష్ట్ర ప్రభుత్వం మల్లన్న గారి మీద ఎంత కుట్రపూర్వితంగా అతన్ని అరెస్ట్ చేసిరో మీరందరూ తెలంగాణ ప్రజలందరూ చూస్తూనే ఉన్నారు. తనకు ఎలాంటి అరెస్ట్ వారెంట్ ఇష్యూ చేయకుండా, తనను ఎలాంటి అరెస్ట్ వారెంట్ ఇష్యూ చేయకుండా తనను లిఫ్ట్ చేయటము అన్ని మీడియాలలో చూస్తూనే ఉన్నారు. ఎందుకు ఇంత కుట్రపూర్వితంగా అతని మీద కుట్ర వందిందనేది అర్థమవుతలేదు. అంటే అంటే తను ఒక ప్రశ్నించడమే తన తప్ప, నిజాలు చెప్పడమే తన తప్ప. తను ఒక యాజ్ ఎ జర్నలిస్ట్గా తను నిజాలు చెప్పిండు. ఆ నిజాలను నిజాలను నిజంగా చెప్పటమే తప్ప అనే ఉద్దేశంతో ప్రభుత్వము ఇంత కుట్రపూరితంగా మల్లన్న గారి మీద చేసి తనను అసలు ఎలాంటి రీజన్ లేని కేసులను మల్లన్న గారి మీద పెట్టేసి ఇది అటెంప్ట్ మర్డర్ చేసిండు మల్లన్న అనే కోణంలో మల్లన్న గారిని లిఫ్ట్ చేయటం, అసలు అరెస్ట్ వారెంట్ ఇష్యూ చేయకుండానే మల్లన్న గారిని తీసుకుపోవటం ఇది ఎంతవరకు న్యాయం, అన్యాయం, అది ఎంతవరకు కరెక్టో నాకు అర్థమవుతలేదండి. అసలు ఇది ప్రతి ఒక్క ప్రజలు, ప్రతి ఒక్క తెలంగాణ తెలంగాణ ప్రజలు ఈ విషయంలో అందరూ ఖండించాలి, మల్లన్న గారి కోసం పోరాడాలి, మల్లన్న గారి కోసము ఫైట్ చేయాలని అను చెప్తున్నాండి. అసలు మల్లన్న గారి అంటే ఇప్పుడు అక్కడ జరిగే అన్యాయం గురించి పిల్లలు టీఎస్పిఎస్సి ద్వారా ఎంతమంది బలైతుర్రు అనే ఉద్దేశంతో మాట్లాడడం తప్ప, మీరే కండి ఈడీ నోటీసులు ఇచ్చిర్రు కాబట్టి మల్లన్న గారు మాట్లాడిండు, లేకపోతే ఆ విషయం మాట్లాడు. అయితే మీ యొక్క ఫ్యామిలీ బిడ్డ అయితేనే ఒకలా ఉంటుంది. ఇప్పుడు నా పరిస్థితినే చూస్తురు కండి, నేను అంత చిన్న పిల్లల్ని వేసుకొని అసలు ఆ పిల్లలతోటి నేను ఏ విధంగా ఉండగలుగుతా, ఆ పిల్లలు లేకపోతే ఆ పిల్లలు నేను ఏ విధంగా హ్యాండిల్ చేయగలుగుతా, మల్లన్న గారు లేకపోతే నా పరిస్థితి ఏంటిది, అసలు నేను ఎలా హ్యాండిల్ చేయగలుగుతా అనేదన్నా ప్రజానీకం ఒకసారి ఆలోచించాలి. ప్రజలందరూ మల్లన్న గారి కోసం కొట్లాడాలి, మల్లన్న గారిని సేఫ్గా తీసుకురావాలని నేను టుడే టుమారో ఛానల్ నుంచి చెప్తున్నానండి.
మేడం, అసలు ఏం జరిగింది అది ఒకసారి అందరికి అర్థమయ్యేటట్టు చెప్పండి మేడం.
ఇప్పుడు త్రీ డేస్ బ్యాక్ అండి, అంటే సండే రోజేమో వాళ్ళే ఒక రౌడీలను పంపించేసిరండి.
ఆ, మేడం.
ఒక ట్వంటీ ఫైవ్ టు థర్టీ మెంబర్స్ను వాళ్ళు ఈ ప్రభుత్వం, మన తెలంగాణ ప్రభుత్వము గూండాలను పంపించేసిర్రు.
మొత్తం క్యూ న్యూస్ ఆఫీస్ని మొత్తం ధ్వంసం చేసిర్రు. అట్లాంటి విజువల్స్ గిన మీరు అన్నీ చూస్తూనే ఉన్నారు.
అవును,
సో అట్లా పంపించేసి వాళ్ళే అందరు గుండాలు వచ్చేసిర్రు, పిల్లలందరూ భయభ్రాంతులను చేసిర్రు, క్యూ న్యూస్ ఆఫీస్లో చేసే వర్కర్స్ని అందరినీ బెదిరించిర్రు. వాళ్ళందరూ ఇంతమంది వచ్చే వరకు వాళ్ళందరూ భయపడి పక్కన నిల్చున్నారు. వాళ్ళు మొత్తం పగలగొట్టేసి చేసిర్రు. వాళ్ళల్లో నుంచి ఎవరో ఉరికొచ్చి పైకి వచ్చి పోలీసులు వస్తారు పోలీసులు వస్తారు అనే వరకల్లా వాళ్ళందరూ కిందికి ఉరికిపోవడం జరిగింది. జరిగిన కోణంలో ఎవరినో ఒక అబ్బాయిని పట్టుకున్నారు. అది ఎవరు మన క్యూ న్యూస్ ఆఫ్ సిబ్బంది అసలు కానే కాదు. అక్కడ ఉండే అభిమానులు మాత్రం చాలామంది మార్నింగ్ న్యూస్లో ఎంతోమంది వస్తూ ఉంటారు కండి.
వస్తారు.
అలాంటి అభిమానులు మాత్రమే వాళ్ళు ఎవరో పట్టుకున్నారండి. పట్టుకొని అక్కడ క్యూ న్యూస్ ఆఫీస్లో కూర్చోబెట్టి ఆ అభిమానులు మాత్రం రెండు మూడు దెబ్బలు కొట్టిరో లేదో తెలియదు కానీ ఆ అభిమానులు మాత్రమే అక్కడ ఉండి ఎవరు మీరు, ఎందుకు వచ్చిర్రు మీరు, ఎవరు పంపించారు మీరు అని ప్రశ్నించడం జరిగింది. ఆ ప్రశ్నించే కోణంలో ఆయన చెప్పిండ్రు, నేను కేటీఆర్ మనిషిని, కేటీఆర్ పంపిస్తేనే వచ్చినాము, ఆ తర్వాత మల్లారెడ్డి మనిషినని రెండు వాక్యాలు మాట్లాడడం జరిగింది. ఆ మాట్లాడిన కోణంలో మీరు ఇప్పుడు వచ్చిర్రు, పగలగొట్టురు, చేసిరండి.
దీనికన్నా ముందు ఏం జరుగుతుంది, ఎందుకని వీళ్ళు ఇట్లా దాడి చేయాల్సి వచ్చింది?
అదే అండి, మల్లన్న గారు ఒకటి లిక్కర్ స్కామ్ గురించి మాట్లాడిండండి.
ఒకటి
మేడం గారికి ఈడీ నోటీసులు వచ్చినాయి కాబట్టి సో యాజ్ ఎ జర్నలిస్ట్గా అందరు ఏ విధంగా మాట్లాడుతారో తనగిన అదే విధంగా మాట్లాడిండు.
విచారణ ఓకే,
ఒకటి టీఎస్పిఎస్సి ఒక పేపర్ లీక్ గురించి ముప్పై వేల మంది, మూడు లక్షల మంది, ముప్పై లక్షల మంది నిరుద్యోగులు, ముప్పై లక్షల మంది నిరుద్యోగులు ఈరోజు ఆ యొక్క జాబ్ మీద డిపెండ్ అయి ఉన్న ఉన్నారు.
అదొకటి సఫర్ అవుతారు,
వాళ్ళు సఫర్ అవుతుర్రు. ఆ సఫర్ కోసం గిన యాజ్ ఏ ఒక తల్లిదండ్రులు ఎంత సఫర్ అయితే నా బిడ్డకి ఈరోజు ఉద్యోగం వస్తుంది, ఈ రెండు మూడు నెలలు కష్టపడితే ఉద్యోగం వస్తుంది అనే కోణంలో తల్లిదండ్రులు ఆలోచిస్తారు కదా.
పోరాడారు.
వాళ్ళకి ఈరోజు పేపర్ లీక్ చేయటం వల్ల ఎంతమంది కుటుంబాలు కష్టపడుతుర్రు, పెళ్ళిళ్ళు లేక, జాబు లేక, అసలు అంతమంది కుటుంబాలు బాధపడుతున్న కోణంలో టీఎస్పిఎస్సి ఇట్లా లీక్ చేయడం అనే కోణంలో యాజ్ ఏ జర్నలిస్ట్గా మాట్లాడిండు.
ఓకే
అది తప్పు వాళ్ళకు.
మేడం, ఇది అసలు టీఆర్ఎస్ వర్సెస్ మల్లన్నగా ఇప్పుడు సిచ్యువేషన్ మారింది. దీని మీద అసలు స్టార్టింగ్ దీనికి ఏం బీజం పడింది, ఎందుకని ఇలా ఇలాంటి ఒక వాతావరణం ఏర్పడింది?
అంటే తను నిజాన్ని నిక్కృషంగా చెప్పటమే తప్పండి.
తప్పు.
అది అది first నిజాన్ని ఇప్పుడు పబ్లిక్ మల్లన్న అంటేనే ఇప్పుడు ప్రజలందరికీ అర్థమైపోయిందండి.
Okay okay
తను నిజం మాత్రమే మాట్లాడతాడు, ఎలాంటి అవినీతిని అబద్ధాలని ఇట్లాంటి వీటిని మాట్లాడడు.
okay okay
present ఏం జరుగుతుంది, ప్రభుత్వం ఏం చేస్తుంది,
okay ప్రభుత్వం మీద ఈయన ప్రతిపక్షంలాగా మారిపోయాడు.
డిమాండ్. ఇప్పుడు ప్రతిపక్షము ఎట్లా ఉంది, ప్రభుత్వంతో ఏ విధంగా కొట్లాడుతుంది, తను ఒక ప్రెస్గా ఆ విధంగానే కొట్లాడి నిజాలు చెప్పడం జరిగిందండి. ఇప్పుడు మీడియా మిత్రులందరినీ కొనేసిండు.
ఓకే
ఒక సోషల్ మీడియా అంటే మనకున్న యూట్యూబ్ ఛానల్ అట్లాంటిలలో కొన్నిటిని బ్లాక్మెయిల్ చేసిండు, కొన్నిటిని గుంజుకున్నాడు, కొందరిని బెదిరిచ్చేసిర్రు, అందరినీ చేసేసిర్రు.
ఓకే
మల్లన్న గారి కాడికి వచ్చే వరకు ఆయన బెదరటం కానీ తను ఏ విధంగా చేయటం కానీ అనేది ఉంటే మల్లన్న గారు లొంగలేదు.
ఇప్పటి వరకు మల్లన్న గారి మీద ఎన్ని కేసులు ఉంటాయి సుమారు?
ఇప్పుడు లాస్ట్ సారి సెవెంటీ ఫోర్ డేస్ జైల్లో ఉన్నప్పుడైతే దగ్గర దగ్గర హండ్రెడ్ దాకా వచ్చినాయండి, వచ్చి వచ్చినాయి.
కేసులు. అబ్బా!
ఇప్పుడు ప్రజెంట్గా ఒక రెండు కేసులలో అరెస్ట్ చేసిరని, ఒకటే అది ఎవరిని మన పోలీసు వాళ్ళని పైకి తీసుకెళ్ళి అసలు మఫ్టీలో ఉండ్రు వాళ్ళు.
ఉమ్. ఉమ్.
పిల్లలు ఎవరో కింద తిరుగుతుంటే మళ్ళీ ఏం ధ్వంసం చేస్తారు. ఉండే నాలుగు సిస్టమ్స్ అండి, నాలుగు సిస్టమ్ తోటి పది మంది వర్కర్ తోటి మెయింటైన్ చేస్తుండ్రు.
ఓకే.
మల్లన్న గారు ఆర్థిక పరిస్థితి అంతా తెలుసు, కొంచెం కొంచెం పోగేసుకుంటూ మొన్న మొత్తము లాస్ట్ సారి మొత్తం సిస్టమ్స్ సీపులు అన్నీ లాక్కెళ్తే ఒక్కొక్క ఇన్స్ట్రుమెంట్ కొనుక్కోవాలంటే ఎంత ఖర్చు ఉంటుందో మీకు తెలుసుగా అండి.
ఓకే. ఓకే.
ఒక నాలుగు సిస్టమ్ తోటి మెయింటైన్ చేసిండు.
ఓకే.
మొన్ననే ఆదివారం రోజు ధ్వంసం చేసిండ్రు. మళ్ళీ ఎవరో చేంజ్ చేస్తారు అనే ఉద్దేశంతో కింద తిరుగుతూ ఉంటే అభిమానులు మాత్రం పోయి పట్టుకెళ్ళి చూపించి ఎవరు మీరు ఏం కథ అంటే వాళ్ళ ఐడెంటిటీ ప్రూఫ్ చూస్తే ఓహో సో పోలీసులా అనేసి ఉద్దేశంతో వాళ్ళని ఏమనకుండా ఏమనలే, ఓ పోలీసులా మీరు అనేసి వెళ్ళేసి వచ్చేసిండు.
వంద పైగా కేసులు ఉన్న ఒక భర్త, ఆయన జర్నలిస్టిక్ జర్నీ, ఈ ఇంత సాహసోపేతమైన ఈ ప్రయాణాన్ని మీరేమంటారు? మీకు భయంగా ఉండదా ఇట్లాగా తరచూ ఒకటి జరుగుతూ ఉంటుంది?
భయం అంటూ ఏం లేదండి, ఎందుకంటే ప్రజల కోసం కొట్లాడుతుండు ఆయన, ప్రజల కోసమే, ప్రజల శ్రేయస్సు కోసమే కొట్లాడుతుండు.
కొట్లాడుతున్నాడు.
ఇప్పుడు అరవై ఏళ్ళ నుంచి కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ ఇప్పుడు ఎంత ఆగమవుతుంది అనేది ప్రజలకు అర్థమవుతుంది.
ఓకే. ఓకే.
ఇంకా మన యాజ్ ఎ జర్నలిస్ట్ ఉండి మనం ఇంకా ఈ ప్రభుత్వాన్ని మనం వ్యతిరేకించకపోతే, ఈ ప్రభుత్వం చేసే కుట్రలను ప్రజలకు వివరించకపోతే ఎలా ఉంటుందనే కోణంలో అతను కొట్లాడుతుండండి ప్రజల కోసం.
కొట్లాడుతున్నాడు. మరి ప్రభుత్వం చాలా మంచి పనులు కూడా చేస్తుంది, వాటిని ఎందుకు ఆయన చెప్పరు అని అటు నుంచి వస్తుంది ఒక వాయిస్. దాని మీద మీరేమంటారు?
ఇప్పుడు ఎక్కడ ఏడున్నాయండి చెప్పండి? నీళ్లు, నిధులు, నియామకాలు అంటారు.
ఓకే.
ఏవండి నీళ్ళు, ఏవి నియామకాలు?
ఓకే.
నీళ్ళు నిధులు అటు పెట్టండి, ఏవండి నియామకాలు?
ఓకే.
నియామకాలు వేస్తేవి, దానికి తగ్గ సరిపడంత అమౌంట్ పోగేసుకుంటే మళ్ళీ పేపర్ లీక్ చేస్తేవి.
ఓకే. అయితే ఇప్పుడు మల్లన్న ఒక పొలిటీషియన్గా కూడా ఒక కెరీర్ మొదలుపెట్టారు.
<clears throat>
ఆయన ఇప్పుడు పొలిటీషియన్గా ఇదంతా వర్క్ చేస్తున్నట్ట లేకపోతే జర్నలిస్టిక్గా ఇదంతా వర్క్ చేస్తున్నట్ట మీరేమనుకుంటున్నారు?
అంటే ప్రజెంట్ అయితే జర్నలిస్ట్గా పొలిటీషియన్ ఇష్యూలోకి వెళ్ళాలని చేస్తుండండి.
వర్క్ చేస్తున్నారు. ఓకే.
ఇప్పుడు నిజాలు చెప్పుకుంటూ ఇట్లా ఉంటే ఇప్పుడు ఇప్పుడు జర్నలిస్ట్గా ఉండు, అతన్ని నిజాలు చెప్పుడు కాబట్టి అరెస్ట్ చేసారు. రేపు ఒక పొలిటీషియన్ అయినప్పుడు ఇంకా ప్రజాసేవ బాగా చేస్తాడు కదా, అప్పుడు అతన్ని అరెస్ట్ చేయలేరుగా.
ఓకే. మీకు ఇది హ్యాపీనా ఇప్పుడు ఆయన జర్నీ ఇట్లా వెళ్తూ ఉండడం?
అంటే హ్యాపీ అంటే ప్రజలకు సేవ చేయటం అనేది హ్యాపీ అండి, ఇబ్బంది ఏం లేదు.
మీకు ఇబ్బంది ఏం లేదు,
కానీ అరెస్ట్ చేసి జైల్లో పెట్టడం అనేది బాధగా అవుతుంది.
బాధాకరంగా ఉంటుంది. ఎంతమంది పిల్లలు మేడం మీకు?
ఎందుకంటే నాకు చిన్న ఇద్దరు చిన్న పాపలు మేడం సార్, ఇద్దరు చిన్న పాపలు, ఒక అమ్మాయి హ్యాండిక్యాప్డు.
పాపలే ఇద్దరు.
అసలు ఆ అమ్మాయిని ఎలా ఉంటుందంటే ఎవ్రీథింగ్ ఇక మల్లన్న గారే చూసుకోవాలి.
అయ్యయ్యో! అయ్యయ్యో!
తనని ఇప్పుడు నేను చూసుకోవటం అంటే చాలా ఇబ్బంది అనిపిస్తుందండి.
అయ్యో!
మరి ఇదంతా తెలంగాణ ఆడపడుచులోకి దాడి జరుగుతుందని కవిత ఇంత ఎత్తున ఇది చేస్తున్నప్పుడు, మీ ఇంట్లో మీరు ఒక ఆడపడుచు, మీకు కూడా ఈ ద్రోహం జరుగుతున్నప్పుడు గవర్నమెంట్కి మీరేం చెప్పాలనుకుంటున్నారు?
ఇప్పుడు గవర్నమెంట్ తన బిడ్డకు అన్యాయం జరుగుతుందనే ఉద్దేశంతో ఇప్పుడు ప్రజా యావత్ ప్రజానీకం చూస్తుర్రుగా అండి. లిక్కర్ స్కామ్ చేసింది అనేది ఒక ఈడీ నోటీసులు వచ్చింది అనేది అందరికీ తెలిసిపోయింది.
ఓకే.
అంటే అలాంటి ఆమె లిక్కర్ స్కామ్ చేసి లిక్కర్ దందా చేయటం వల్ల ఎంతమంది ఫ్యామిలీస్ సఫర్ అవుతుర్రు అనే ఉద్దేశంతో మల్లన్న గారు మాట్లాడారు. ఆ మాట్లాడటమే తప్పు అనుకొని ఈరోజు మల్లన్న గారిని అరెస్ట్ చేసారు. మరి ఇప్పుడు నేను సఫర్ అవుతున్నా కదా, నా కోసం నేను ఒక ఆడబిడ్డనే, నాకు చిన్న పిల్లలు, అసలు నాకు మల్లన్న గారు లేకపోతే నేను ఆ బిడ్డలని మెయింటైన్ పోషి చేయలేను.
ఓకే. అవును. మీరు కూడా ఒక ఆడబిడ్డే కదా, తెలంగాణ ఆడబిడ్డే. చేయలేదు.
ఇప్పుడు నా కోసం గిన తెలంగాణ యావత్ తెలంగాణ ఆడబిడ్డలందరూ కొట్లాడతారు.
అసలు దాడి ఇదే అని చెప్పాలి. తెలంగాణ జాతి ఆడపిల్లల మీద జరుగుతున్న దాడి ఇదే కావాలి.
ఇదే ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వము ఒక ఆడబిడ్డల మీద ఈ విధంగా దాడి అంటే తన బిడ్డను సేవ్ చేసుకోవటం కోసం ఇంకో ఆడబిడ్డ బలైనా పర్లేదు,
ఓకే. అది దాని మీద మీరేమంటారు? అసలు ఇది జరగకూడదు అని అంటారు.
ఇది జరగొద్దండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, అంటే అక్కడ మేడం చేసింది రైట్, ఇక్కడ మల్లన్న గారు చేసింది తప్పు.
ఓకే,
ఇక్కడ మల్లన్న గారు ఫ్యామిలీ సఫర్ అయినా పర్లేదు, నా బిడ్డ సేఫ్.
పర్వాలేదు. ఇది మొత్తం పోరాటం ఎక్కడ పోయి ముగుస్తుందని మీరు అనుకుంటున్నారు మేడం?
న్యాయం దగ్గరనైతే ముగుస్తుందండి. ఎట్టి పరిస్థితులు ఎక్కడైతే న్యాయం ఉంటుందో అక్కడైతే ముగుస్తుందండి.
ఆ న్యాయం ఎలా జరుగుతుందని మీ ఉద్దేశం?
ప్రజలే చెప్తారండి, ప్రజలే చెప్తారు, ప్రజలే చేస్తారు న్యాయమే.
ఓకే. రేపటి రోజున ఆయన ఏమన్నా ఒక పార్టీ పెట్టడం కానీ, లేకపోతే ఒక ఎమ్మెల్యే కావడం కానీ, ఒక అట్లా ఏమన్నా ప్లాన్స్ ఉన్నాయా?
అంటే ఇప్పుడైతే ప్రజెంట్ అయితే ఏం లేదండి.
మీతో ఏమంటుంటారు?
మల్లన్న గారు వచ్చిన తర్వాత అయితే డిసైడ్
మీకు ఎక్స్క్లూజివ్గా ఆయన ఏం చెప్తుంటారు ఇవన్నీ జరుగుతుంటే? ఆయన మీతో మాట్లాడుకుంటూ ఉంటారు కదా ఇంట్లో భార్య భర్త, దానిలో ఏమంటారు ఊరికే సహజంగా?
ఉంటుంది. కానీ అంటే రాజకీయం గురించి అంటూ పెద్ద ఏమో ఆలోచించమండి. ఎంతవరకు ఈ ప్రభుత్వము ప్రజలకు ఏం చేస్తుందనే కోణంలోనే ఆలోచిస్తుంటామండి ఎప్పటికీ.
ఓకే. మరి అన్ని ప్రభుత్వాలు, ఏ ప్రభుత్వం వచ్చినా ఇదే అసంతృప్తి ఉంటుంది, ఇదే గొడవలు ఉంటాయి.
అక్కడ
వీటి మీద ఆయనకేమి ఒక నజర్ ఉండదా, ఐడియా ఉండదా?
ఇప్పటిదాకా మన అరవై ఏండ్ల పాలనలో ఉన్న ప్రభుత్వం చూసిండ్రుగా అండి, అప్పుడు మరీ ఇంత దారుణం అయితే లేదుగా.
ఓకే. ఓకే.
ఇప్పుడు మనది కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో ఎలా ఇంత గందరగోళం జరుగుతుంది.
లోనే ఇంత గందరగోళం జరుగుతుంది కానీ గతమే బాగుందని మీరు అంటారు.
అవునండి, అప్పుడు బాగుండే.
మరి అది ఉమ్మడి పాలన అని చెప్పి మనమే పోరాటం చేసాం కదా.
అవును.
మీ సారే పీ సిక్స్లో ఉండి జడ్జినగర్ జనారే, ఆ తర్వాత teenmar mallanna ఇవన్నీ చేశారు. ఆయన కూడా ఒక భాగస్వామ్యం దీనిలో ఉంది. ఆ సమయంలో కేసీఆర్ని పొగిడిన పరిస్థితులు కూడా ఉన్నాయి మల్లన్న.
అవునండి.
ఈరోజు ఎందుకు ఇంత ఇదైంది?
అంటే ఇప్పుడు మనం తెచ్చుకున్న తెలంగాణలో మన కేసీఆర్ సారు పాలన చాలా బాగుంటుండొచ్చు. మన నీళ్లు, నిధులు, నియామకాల కోణంలో మనం కొట్లాడి తెచ్చుకున్నాం కండి, అవన్నీ మనకు వస్తుంటే ఈరోజు మన తెలంగాణ రాష్ట్రం ఇంకా బాగా సస్యశ్యామలంగా చేస్తాడనే ఉద్దేశంతో కొట్లాడిండండి. కానీ సారు ఎలా ఎలా చేస్తుండు అనేది ఈ పాలనలో మన ప్రజలందరికీ అర్థమైంది కదండి.
ఓకే.
ఇలా చేస్తాడని మనం ఊహించలేం కండి.
ఓకే.
అట్లా.
హాయ్ ఫ్రెండ్స్, మా today tomorrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.